హాయ్ అండి, welcome to my channel SujathaAkkaThoMuchatlu. మీరందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? మనకి బాగా కావాల్సిన వాళ్ళు, మంచి స్నేహితులు, మంచి అభి మన అభిమానులు, మనం అభిమానించే వ్యక్తుల దగ్గర వాళ్ళ కూతురు పెళ్ళికి వెళ్ళానండి. అసలు పెళ్ళి మాత్రం ఎంత బాగా జరిగిందోనండి, చాలా బాగా జరిగింది. డెకరేషన్ అయితే చాలా బాగుండే. చాలామంది వచ్చారు, మనకు పరిచయం ఉన్న వాళ్ళు చాలామంది పెళ్ళికి వచ్చారు. అందులో మా రానాంటి కూడా వచ్చింది. రానాంటి అన్న, అంకుల్ అన్న నాకు ఎంత ఇష్టమో, ఎంత అభిమానమోనండి. వాళ్ళతోని స్నేహము చాలా మంచి జరిగింది అనుకోవాలి మన లైఫ్లో. ఎందుకంటే రానాంటి వల్లనే నాకు విష్ణు పారాయణం అన్న, లలిత అన్న, మణిదీప వర్ణనన్న పూజలు అనేటిది ఇష్టము, ఎలా చేయాలనేది నేను రానాంటి ద్వారానే తెలుసుకున్నానండి. తన చాలా బాగా చెప్పేది. తన విష్ణు పారాయణం గ్రూప్లో ఒక నంబరు కూడా. అదే అంటారు కదండి, మంచి వాళ్ళతో స్నేహం మనకెప్పుడు మంచి జరుగుతుందనేసి. ఏమండి, వంద మందిలో తొంభై మంది మనల్ని ఇష్టపడకున్నా పర్వాలేదు, పది మంది మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం మనం చాలా డెలికేటెడ్గా ఉండాలి. ఎందుకంటే ఆ తొంభై మంది కన్నా ఈ పది మంది మనకు చాలా మేలు చేసే వాళ్ళే ఉంటారు. అలానే వాళ్ళతోనే నేర్చుకొని మనం కూడా ఒక పది మందికి మేలు చేసే వాళ్ళము అవ్వాలనేదే నా అభిప్రాయం. పెళ్ళి ఎవరిది అనుకుంటారా? మనకి బాగా కావాల్సిన వాళ్ళు, మంచి ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళండి. వీళ్ళు ఆర్ఎస్లో నంబర్ అండి. నేను చిన్నప్పటి నుంచి కూడా ఆర్ఎస్లో ఉన్నాను, ఆర్ఎస్ గ్రూప్ని కూడా. అలానే నా ఇష్టాన్ని మా పెద్ద అబ్బాయి కూడా ఇష్టపడి తన కూడా ఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. మాకు వాళ్ళ ద్వారానే పెళ్లి పిలుపు అనేది వచ్చింది. అక్కడ ఎంతమంది మన ఆర్ఎస్ వాళ్ళు కలిసారంటే నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో అనిపించిందోనండి. అందులో మా ఫ్రెండ్స్ కూడా చాలామంది కలిసారు. నాకు చాలా బాగా అనిపించింది. మంచి వాళ్ళతో కలిసినప్పుడు మనకు ఎంత హ్యాపీగా ఉంటుందో మన ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఆ సంతోషం, ఆ ఆనందము ఎదుటి వాళ్ళకి సంతోషం ఇస్తే మనకు కూడా తప్పకుండా సంతోషం వస్తుందండి. ఒక మనిషికి స్నాయ సహాయం చేసిన, ఒకళ్ళ మంచి కోరుకున్న, ఒకళ్ళ సంతోషంలో మనం సంతోషంగా ఉంటే మనకు కూడా అదే తిరిగి వస్తుంది అనేది నా నమ్మకం. ఆ నమ్మకాన్ని నేను గట్టిగా పాటిస్తాను. ఇక్కడ మా ఇంటి దగ్గర మా ఇంటి ముందుకు బీజేపీ కార్యకర్త Madhavi Latha గారు వచ్చారు. మా అపార్ట్మెంట్లో మా ఫ్రెండ్ ఉంటుందండి శ్రీదేవి గారు. Madhavi Latha గారికి చాలా పెద్ద ఫ్యాన్ అండి. అసలు ఎంత పెద్ద ఫ్యాన్ అంటే చెప్పొద్దు, పిచ్చ పిచ్చగా ఫ్యాను. తనతో కలవాలని తన ఎంత హ్యాపీ ఫీల్ అయ్యిందంటే అంత హ్యాపీ ఫీల్ అయింది, ఒక్కసారి కలవాలి అనేసి. చాలా పెద్ద ఫ్యాన్ తనకి. సుజాత మనం అందరం కలుద్దాము, నువ్వు కూడా రావా అంటే నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో. మేమందరం తన కోసము షాల్స్ తీసుకొని welcome చెప్పడానికి నిలబడ్డాము. మా ఇంటి ముందుకెళ్ళే వెళ్ళారు Madhavi Latha గారు. అసలు తన స్పీచ్ వింటే మాత్రం ఎంత బాగా అనిపించిందండి, ఎంత మోటివేట్గా ఉండే అంటే అసలు ఒక రకమైన ఎనర్జీఫుల్గా ఉండే తన వాయిస్. చాలా అంటే చాలా బాగుండే. తనకు welcome చెప్పడానికి మేమందరము నిలబడ్డాము. పిల్లలు కూడా జెండాలు పట్టుకొని తన కోసం నిలబడ్డారు. పెద్దవాళ్ళము, ఆడవాళ్ళము, మగవాళ్ళము అందరము కూడా. అసలు నా ఫేస్లో వెలుగు ఎలా ఉంది చూసారా? మా ఫ్రెండ్ హ్యాపీనెస్ని చూసి నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. తన దగ్గరుండి నాకు మాధవీలతతో మా Madhavi Latha గారితో కలిపించారు. తన హలో చెప్పింది, మాట్లాడింది. మేమంతా షాల్ వేసి తనని సస్కర్ అభిమానించాము. మా మాటలు కూడా విన్నారు. తన తన కూడా చాలా బాగా మాట్లాడారు మాతో. నిజంగా ఒక ఆడ మనిషి ఇలా నిలబడి ఇంత బాగా మాట్లాడుతుందంటే తన ధైర్యాన్ని, తన మాటలకి హ్యాట్సప్ చేయాలండి. తనతో కలిసాక మా ఫ్రెండ్ మాత్రం ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో, మేమందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. చూడండి, మేమందరం తనతో దగ్గరగా కలిసాము. నాకు ఆర్ఎస్ అన్న, బీజేపీ అన్న, మోదీ గారు అన్న చాలా అంటే చాలా ఇష్టము, అభిమానం కూడా అండి. ఇంకా వాళ్ళ తరఫు నుంచి ఎవరైనా వచ్చిరంటే ఇంకా చెప్పొద్దు కదా. ఇంకా అందులో మన ఆడవాళ్ళంటే ఫుల్ సపోర్ట్ ఉంటుంది కదా మనది. నేను పూజలలో ఎంత యాక్టివ్గా ఉంటానో, పిల్లలతో ఎంత యాక్టివ్గా ఉంటానో, మా ఫ్రెండ్స్తో కూడా నేను అంతే యాక్టివ్గా ఉంటానండి. ఎదుటి వాళ్ళ సంతోషాలలోనే నా సంతోషం వెతుక్కోవడం నా ఇష్టం. అంతే కదా, నలుగురితో కలిసి నలుగురితో మాట్లాడడమే మన ఇష్టం కదా.
కొంచెం ముందుకెళ్ళాక బండి ఆపినాకల Madhavi Latha గారు మమ్మల్ని మళ్ళీ పిలిచి షాల్ ఇచ్చారు. ఎంత బాగా అనిపించిందో. మా ఫ్రెండ్ ఫేస్లో మాత్రం ఆనందం వెలిగిపోతుందండి. తన ఫేస్ చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా మా అందరు లేడీస్ టీమ్కి ఒక హాయ్ చెప్పండి. బాయ్ అండి, మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.